ప్రభుత్వం వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను సకాలంలో ప్రారంభించినప్పటికీ తమకి అవస్థలు తప్పడం లేదని రైతులు వాపోయారు. పాపన్నపేట మండల పరిధిలోని నార్సింగ్ గ్రామంలోని మార్కెట్ యార్డు ముందు ప్రధాన రహదారిపై గురువారం నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ధాన్యాన్ని కుప్పలుగా ఉంచి చాలా రోజులుగా కాపాడుతున్నామని, సమయానికి లారీలు రావడం లేదని ఆవేదన చెందుతున్నారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియలో జాప్యం లేకుండా అధికారులు సత్వరమే తగు చర్యలు తీసుకోవాలని కోరారు. స్థానిక ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ రైతులతో మాట్లాడి వారిని సముదాయించారు. ఈ విషయంపై చరవాణిలో అధికారులతో మాట్లాడారు.
అదే హలో, ఇప్పుడు ఎంఆర్ఓ చూసుకుంటాడు సార్ దీన్ని, ఎంఆర్ఓ చేయాలి. మాట్లాడినా సార్, మాట్లాడితే పంపిస్తా సార్ ఇవాళ అంటుంది సార్. ఒక లారీ అయితే పంపిస్తారు సార్ ఇప్పుడు అంటుంది సార్. నేను మాట్లాడతాను సార్, మా ఆయనతో మాట్లాడినా ఇంకొకటి లారీలు పంపుతాడు నజిముద్దీన్ అంటాడు సార్ వాడిని. ఓకే.
హలో.
దోకి ఆడ బీచ్లో దోకి నా దోకి వారం అయితే దోకి.
అందరికీ న్యాయం చేయాలి. ఎందుకంటే రైతులు బాధపడితే అందరికీ కూడా బాధాకరమైన విషయం కదా ఇది. వీళ్ళు ఇప్పటికీ లారీలు ఒకటే లారీ వచ్చింది, పదిహేను రోజులు అవుతుంది. పదిహేను రోజుల కొళ్ళు కూడా ఒక లారీ మాత్రమే వచ్చింది. అందుకని ప్రభుత్వం చర్య తీసుకొని అధికారులకు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
నార్సింగ్ లో దసరా నుంచి వరి కోతలు మొదలైనవి. ఇప్పటి వరకు అధికారుల నిర్లక్ష్యము, ఈ ప్రభుత్వ నిర్లక్ష్యమా మాకు ఏం అర్థమవుతుంది. రైతుల సమస్యలు ఇప్పటి వరకు తీరుస్తలేరు. ఎందుకంటే ఇక్కడ అధికారులు కూడా ఎవరు పట్టించుకుంటలేరు. ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పాలన ఎందుకుంది, ఏముందో అర్థమైతలేదు. ఇది మాత్రం ఖండిస్తాం మేము రైతులందరము. దసరా నుంచి మొలకలు విత్తనాలు రైతులందరూ రోడ్ల రోడ్లకి పరిస్థితికి వచ్చింది. బోనస్ ఇస్తామంటారు, బోనసులు లేవు. ఈ హామీలు ఇస్తామని హామీలు లేవు, ఏవీ లేవు. మరి కనీసము ఈ వడ్లనైనా పండించుకునే వడ్లు ధాన్యాలైనా కొనుగోలు సక్రమంగా చేయాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. అధికారులు కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియజేయాలంటే అధికారులు కూడా చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ నిర్లక్ష్యాన్ని వహించొద్దని కూడా రైతు పక్షాన్ని మేము తెలియజేస్తున్నాము. ప్రభుత్వం దిగి రావాలి. మరలా మాకు లారీలు రాకపోతే పెద్ద ఎత్తున మళ్ళీ ధర్నా చేయాలని అనుకుంటున్నాము. ధర్నా చేయకుండా చూసుకోవాలి అదే అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాము.
రోజు నార్సింగ్ గ్రామంలో మార్కెట్ యార్డ్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. మా నార్సింగ్ గ్రామంలో దసరా నుంచి కోతలు స్టార్ట్ చేసినాము. ఇప్పటిదాకా ఒకే లారీ నార్సింగ్లో ఒకే లారీ పోవడం జరిగింది. కాంట లారీ వస్తానికి ఇట్లా కాంట పెట్టిపించి మాకు ఇంకో లోడు గిట్లా నింపించి వారం రోజులు అవుతుంది. అవి అవి తరుగు పోతుంది. మేము రశ్మిలు కొండపోతే మళ్ళీ వారం పది రోజులకు రశ్మిలో కొండపోతే రెండు కిలోలు మూడు కిలోలు ఒక బస్తాకు ఐదు కిలోలు పోతుంది గవర్నమెంట్కు. మళ్ళీ అది కాక మళ్ళీ ఒక ఐదు కిలోలు పది కిలోల మోసం జరుగుతుంది. ఈ ప్రభుత్వము మాకు ఐదు వందల బోధన ఇస్తాని, అదే కాకుండా మాకు సన్నట్లు పెట్టండి, సన్న రకం పెట్టండి అని అప్పుడు చెప్పి సన్నట్లు ఇట్లా పెట్టడం జరిగింది. సన్నట్లు ఇట్లా సెవెంటీ పర్సెంట్ మాకు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ సన్నట్లను కొనే నాదుడే లేడు. మేము రశ్మిల దగ్గరికి పోతే గదే ఇరవై మూడు వందలు అంటుండు. మేము దొడ్డట్లు పండియడము పండిస్తలము, సన్నట్లకు వచ్చినాము. సన్నట్లు ఐదు వందల బొన్న ఆశ గురించి పెడితే ఇప్పుడు నష్టం జరగడం అనేది. రెండు ట్రాక్టర్లు లేదు, సన్నట్లు పెడితే ఒక ట్రాక్టర్ వెళ్తుంది. దానికి మేము రైతులము, రైతే రాజు అని చెప్పడం జరుగుతుంది. కానీ రాజు ఏడుండు, వ్యాపారులే రాజులు అవుతారు. ఈ ఎంఆర్ఓ గారే కానీ కలెక్టరే కానీ దియచ్చి మా సమస్యను తీర్చాలని కోరుకుంటూ.